ఓకే అండి, నెల్లూరు నుంచి మరో కాలర్ ప్రతాప్ రెడ్డి గారు కాల్ చేస్తాం, మాట్లాడదాం. నమస్తే ప్రతాప్ రెడ్డి గారు,
నమస్తే అమ్మా.
మీ సందేహం గురించి శివప్రసాద్ గారితో మాట్లాడండి. చెప్పండి, వింటున్నారు.
నమస్తే అండి. చెప్పండి సార్.
మాకు మొక్కజొన్న ఏ నెలలో వస్తే బాగా దిగుబడి వస్తుంది, దానికి ఏ టైంలో ఎరువులు వేసేది, ఏ విత్తనం ఏ
ఏమంటారండి? అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి చెప్పరా? మీ వాయిస్ అంతా కట్ అవుతుందండి.
ఓకే అండి, కాల్ కట్ అయినట్టుంది. చీడపీడలు దరిచేరకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ముందుగా?
ముఖ్యంగా మనకి రైతు వారీగా వెళ్ళినప్పుడు ఈ మొదటి దశ లోపల వేప నూనె అనేది కామన్గా అందరూ కూడా స్ప్రే చేసుకుంటూ ఉంటాం. ఈ వేప నూనె ఎప్పుడైతే స్ప్రే చేస్తూ ఉంటామో జనరల్గా, సో మనకి గుడ్డు దశ ఏదైతే ఉందో మొత్తం కూడా అంతరించిపోతూ ఉంటుంది. కనుక పురుగులు రావడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇంకా ఇంకా బాగా రావాలి అంటే మీరు ఫ్రీక్వెంట్గా మనకు ఉండేటువంటి యొక్క ప్రకృతి వ్యవసాయం లోపల దశపర్ణి కషాయం ఏదైతే ఉంటుందో ఈ యొక్క దశపర్ణి కషాయాన్ని ఫ్రీక్వెంట్గా వాడుకుంటూ ఉంటే మీకు దాదాపుగా 100% పురుగులు రాకుండా ఉంటాయి, తెగుళ్ళు ఏదైనా కానీ. తర్వాత మీకు ఇంకా అగ్నాస్త్రం అనేది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ రెండు రకాలైనటువంటి ఒక కషాయాల్ని ఇవి ప్రతి 10 రోజులకు ఒకసారి మీరు ఒకదాని తర్వాత ఒకటి మార్చి మార్చి వాడినట్టయితే దాదాపుగా మీకు ఎలాంటి యొక్క సమస్యలు అనేది దీంట్లో రావండి.
శివప్రసాద్ గారు, వరి సాగులో ప్రధానంగా వాడాల్సిన ఎరువులు ఏంటంటారు?
వరికి సంబంధించినంత వరకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మన రెండు రాష్ట్రాల్లో కూడా వరి యొక్క సాగు చాలా ఎక్కువగా ఉంది కనుక మొదటి దశ ఇక్కడ మనము రెండు కేటగిరీలో తీసుకుందాము. భూమికి ఇచ్చేటువంటిది, తర్వాత మొక్కలకి ఇచ్చేటువంటిది. భూమికి ఇచ్చేటప్పుడు మీరు ఖచ్చితంగా ఈ యొక్క జీవామృతంతో పాటు ల్యాబ్ ద్రావణం కానీ ఐఎంఓ కానీ ఇది తీసుకొని ప్రతి వారం ప్రతి వారం భూమికి ఇస్తూ వెళ్ళండి. ఒక 200 లీటర్ల వాటర్ లోపట ఒక హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు ల్యాబ్ ద్రావణం, తర్వాత ఒక హాఫ్ కేజీ 1 కేజీ ఈ ఐఎంఓ కలుపుకొని ఫ్రీక్వెంట్గా భూమికి ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. ఇది కంటిన్యూ షెడ్యూల్ అనమాట మొత్తం అంతా పంటకాలం మొత్తం. తర్వాత అది ఇక్కడితోటి అయిపోయింది కదా భూమికి ఇచ్చేది. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? స్ప్రేయింగ్. ఈ స్ప్రే చేసేటువంటి ఒక సందర్భంలో నారు దశ ఏదైతే ఉంటుందో నారు దశ లోపట మీరు ఈ ఫిష్ కానీ తర్వాత లేదంటే వేప నూనె కానీ స్ప్రే చేసుకోండి 1-2 సార్లు, గ్రోతింగ్ బాగుంటుంది. తర్వాత నాటు వేసిన తర్వాత కూడా మీరు ఇక్కడి నుంచి షెడ్యూల్ అనేది అవలంబించుకోండి. ఎలా ఉండాలి అని అంటే ప్రతి ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఈ ఫిష్, తర్వాత రెండోది వచ్చేసి ఒక 30-35 రోజుల వరకు ఇది బాగా ఇవ్వండి. తర్వాత ఈ మధ్య లోపట మీకు ఈ పొటాష్కు సంబంధించినటువంటి కొంచెం వెన్ను కానీ ఇది గట్టిగా రావడానికి సంబంధించిన పొగాకుతో తయారు చేసుకున్నటువంటి ఒక పొటాష్ ద్రావణాన్ని ఇవ్వండి. తర్వాత ఈ ఫ్లవరింగు ఎప్పుడైతే వస్తుందో, పూత దశ ఎప్పుడైతే వస్తుందో, వెన్ను ఏంతుందో అలాంటప్పుడు OHNs ఏవైతే ఉన్నాయో ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిషన్ అంటాం కదా, సో ఆ OHN అనేది స్ప్రే చేసుకుంటూ వెళ్ళండి. ఈ సందర్భంలోనే ఇంకా ఎక్కువగా మైక్రో న్యూట్రిషన్స్ కూడా ఈ ఈనేటువంటి యొక్క దశలో అవసరం పడతాయి కనుక ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గింజ కట్టేటువంటి దశ లోపట ముఖ్యంగా మనకి ఈ యొక్క కాల్షియం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ గింజ యొక్క గట్టిదనానికి. కనుక మనకు గవ్వలతోటి తయారు చేసుకున్నటువంటి యొక్క కాల్షియము, పొటాషు ఈ రెండు ప్రాపర్గా ఇస్తూ ఉంటే మనకి పంట కాలం లోపట మంచి దిగుబడులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది.
శివప్రసాద్ గారు, ఇప్పుడైతే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, మరి ఏ వరి వేస్తే మంచిదంటారు? అలాగే అధిక దిగుబడి సాధించాలంటే ఏం చర్యలు తీసుకోవాలంటారు?
మనకి ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం లోపట మనం దేశవాళీ రకాలైనటువంటి ఒక విత్తనాలని వాడడం జరుగుతుంది. అది కూరగాయలైనా కానివ్వండి, లేకపోతే వరికి సంబంధించినంత. సో అందుబాటులో ఉన్నంత వరకు చాలామంది వరకు నాటు రకాలైనటువంటివి వాడుతూ ఉన్నారు, వరికి సంబంధించి కానీ కూరగాయలకు సంబంధించి కానీ. ఇక దిగుబడి అనేది విషయానికి వచ్చినప్పుడు ప్రకృతి వ్యవసాయం లోపట అది మన చేతుల్లో కొంతుంటే ముఖ్య ఎక్కువ భాగం భూమిలోనే ఆధారపడి ఉన్నది. భూమిలో మంచి సారం ఉంటే మంచి దిగుబడి అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. సో అది ప్రకృతి సిద్ధంగా జరిగేది. రెండోది ఏంటంటే మన చేతుల్లో కొంతవరకు ఉందన్నమాట. కనుక ఇందాక చెప్పినటువంటి ఒక ప్రకారం టైం టు టైం మీరు ఈ న్యూట్రిషన్స్ కానీ కషాయాలు కానీ అన్నీ కూడా ప్రాపర్గా వాడుకోగలిగితే మొదటి దశలోనే మీరు ఒక 25 నుంచి 35 వరకు ఈజీగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది బస్తాలు వరకు.
ఓకే అండి, మహబూబ్ నగర్ నుంచి వెంకటరెడ్డి గారు కాల్ చేస్తే మాట్లాడదాం. నమస్తే వెంకటరెడ్డి గారు,
నమస్తే మేడం.
మీ సందేహం గురించి శివప్రసాద్ గారితో మాట్లాడండి.
Okay madam, thank you. Hello,
నమస్తే అండి, చెప్పండి సార్.
నమస్తే సార్.
నమస్తే
నా పేరు వెంకటరెడ్డి, అవంగపురం వెంకటరెడ్డి, గండేడు మండలం, సల్కర్పేట గ్రామం సార్.
సార్.
అయితే మాకు ఇప్పుడు ప్రభుత్వము పామాయిల్ గురించి చాలా ప్రచారం చేస్తున్నారు కదా సార్.
అవునండి.
అయితే సబ్సిడీలు ఇస్తున్నారు, అంత ఇస్తున్నారు. కొద్దిగా పామాయిల్ తోట నేను కూడా ఒక 2 ఎకరాలు 4 ఎకరాలు పెట్టుకోవాలని చెప్పి మంత్రి నిరంజన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే ఆయన శాంక్షన్ చేశారు. కానీ కొద్దిగా సబ్సిడీలు కొద్దిగా ఇంకా ఎక్కువ చేస్తే ప్రోత్సాహం ఉంటుంది. ఆ పామాయిల్ గురించి కొద్దిగా నాకు కొత్తగా ఉంది కదా సార్, ఇప్పుడు కొద్దిగా వివరంగా చెప్తే బాగుంటుంది సార్.
ఫామ్ ఆయిల్ అండి మామూలుగా ఇప్పుడు రేటు బాగుంది. మనకి ముందు నుంచి కూడా వేరే కంట్రీస్ నుంచి వచ్చేటువంటి ఒక ఆయిల్స్ అనేది ఈ మధ్యలో కొంచెం రావడం తగ్గించడంతో డిమాండ్ బాగా పెరిగింది. సో తెలంగాణ ప్రభుత్వం కూడా దాన్ని కొంచెం ముందే పసిగట్టి భవిష్యత్తు లోపట మన యొక్క ప్రాంతంలోనే ఇలాంటి యొక్క మొక్కలు ఉంటే బాగుంటుంది, దిగుబడి ఇక్కడే ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో రెండో తెలంగాణలో మనకు ముఖ్యంగా ఇటు నల్గొండ కానీ, మహబూబ్నగర్ కానీ, వేరే జిల్లాల్లో కూడా ఈ మధ్యలో బాగా పెడతా ఉండరు మొత్తం అంతా కూడా. సో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది తక్కువ పెట్టుబడితోటి మనకు ఉండేటువంటి ఒక బంజరు భూముల లోపల తక్కువ పెట్టుబడి, తక్కువ నీళ్ళతోటి ఈజీగా అయిపోయేటువంటి ఒక క్రాప్ మొత్తం అంతా కూడా. ఈరోజు సరాసరి ఒక ఎకరానికి దాదాపు ఆయిల్ ఫామ్ మీద కూడా మనకు ఒక 2 లక్షల రూపాయల వరకు కూడా ఆదాయం ఉంది ఇప్పుడు. ఇంతకుముందు 50,000, 60,000 వచ్చేటువంటిది ఈ మధ్య కాలంలో గత ఒక సంవత్సరం నుంచి కూడా 2 లక్షల దాకా కూడా ఆదాయాన్ని తీసుకుంటా ఉన్నారు. వీటి యొక్క మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుంది అనమాట రాను రాను. కనుక వీలైనంత వరకు మీకు చిలక పొలాలు ఏవైతే ఉంటాయో అలా కొంచెం తక్కువ నీటి సదుపాయం ఉన్నా కానీ ఈజీగా మనం ఈ మొక్కలు పెంచుకోవచ్చు. ఎటువంటి చీడపీడలు కానీ ఇలాంటివి కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు అన్నమాట మొత్తం అంతా. కొంచెం ఏంటంటే ఈ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి యొక్క యూనిట్లు కూడా ఇంకా స్టార్ట్ అవ్వాల్సింది ఉంది, ఇంకా టైం పడుతూ ఉంటుంది. కనుక ఇప్పుడు మొక్కలు పెట్టుకుంటే ఒక 2-3 సంవత్సరాల లోపల అవి కూడా మొదలవడానికి అవకాశం ఉంటుంది మొత్తం అంతా.
ఓకే అండి, వెస్ట్ గోదావరి నుంచి సురేష్ గారు కాల్ చేస్తే మాట్లాడదాం. నమస్తే సురేష్ గారు.
ఏముంది, మన ఈ కొబ్బరిలో కోకో ఉందండి, కాపులు బాగా తగ్గిపోయిందండి 2 సంవత్సరాల నుంచి. హలో
చెప్పండి సార్.
ప్రసాద్ గారండి, మాది కోకో తోట ఉందండి.
ఓకే, కోకో.
అది 2 సంవత్సరాల నుండి బాగా పంట వీలింగ్ బాగా తగ్గిపోయిందండి.
అంటే వయసు ఎంత ఉందండి? మొక్కల వయసు ఎంత ఉంది?
వయసు 8 సంవత్సరాల దాకా ఉందండి.
8 సంవత్సరాలు. మీరు మామూలుగా ఏమేమి వాడుతుంటారు జనరల్గా?
ఏం సార్?
భూమికి కానీ మొక్కలకు కానీ ఏం వాడుతుంటారు జనరల్గా?
ఎరువులండి పేడ పోస్తామండి సంవత్సరానికి ఒకసారి, 2-3 సార్లు మా కాంప్లెక్స్ వేస్తామండి.
అయితే ముఖ్యంగా ఏంటిదంటే మీ యొక్క భూమిలో అంతర పంటలు ఎక్కువగా ఉండడంతో భూమిలో అనే సారం అనేది రాను రాను తగ్గిపోతూ ఉంటుందండి. మన యొక్క మొబైల్లో ఏ విధంగా అయితే బ్యాలెన్స్ని ఏ విధంగా అయితే రీఛార్జ్ చేసుకుంటూ ఉంటామో అదే విధంగా భూమిలో కూడా మనం భూమిని కూడా రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. అంటే మీకు ముఖ్యంగా ఈ యొక్క పశువుల ఎరువులు ఏవైతే ఉంటాయో పశువుల ఎరువులు కొంచెం ఎక్కువగా వాడండి. తర్వాత మీకు ఈ యొక్క కట్ చేసిన తర్వాత చెత్త చెదారాలు ఆకులు ఏవైతే ఉన్నాయో తీసి తగలబెట్టకుండా అదే భూమి పైన మల్చింగ్ చేస్తూ ఉండేటువంటి ఒక ప్రయత్నం చేయండి వీలైనంత వరకు. తర్వాత ఈ యొక్క జీవామృతాలు ఇవన్నీ కూడా భూమి మీద చల్లుతూ ఉంటే కూడా మీకు ఆటోమేటిక్గా మైక్రో ఆర్గానిజం పెరిగి మీరు వేసినటువంటి యొక్క పశువుల ఎరువులు కానీ తర్వాత మల్చింగ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం అంతా కూడా ఎరువుగా కన్వర్ట్ చేసి ఈజీగా మీకు తక్కువ ఖర్చు లోపల భూమి అనేది తొందరగా సారం కావడానికి అవకాశం ఉంటుందండి మొత్తం అంతా.